Only believe. Only believe.
ఈరోజు ఈ కూడిక ఎంత దీవెనకరంగా జరగడానికి కారణం సంఘమంతా ఈ దినము కొరకు ఎంతో ప్రార్థన చేయడం జరిగింది. చాలామంది బిడ్డలు ఎంతో దాతృత్వం కలిగిన వారై వారు కలిగిన ధనములో నుండి కానీ శక్తిలో నుంచి కానీ దేవుని పని కొరకు వెచ్చించి దేవుని కొరకు ఎవరైతే ప్రయాసపడ్డారో వారందరినీ కూడా దేవుడు చూశారు. తప్పకుండా వారి యొక్క జీవితాల్లో వారి కుటుంబాల్లో మెండైన ఆశీర్వాదాలు మెండుగా అనుగ్రహించునుగాక. ఈరోజు ఇంత దీవెనకరంగా జరగడానికి దీని వెనకాల ఎంతో ప్రార్థన, సహకారం, పరిచర్య ఉంది. తప్పకుండా మల్కీపురం సహవాసంలో ఉన్న పెద్దలు, పిల్లలతో సహా అందరూ కూడా చక్కగా కష్టపడి పనిచేశారు. చివరి దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాము. కొద్ది దినాల్లో 2025 సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతున్నాము. చాలామంది 25 చూడకోకుండానే చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. రకరకాల సమస్యలను బట్టి, రోగాలను బట్టి, ప్రమాదాలను బట్టి, ఎన్నో కారణాలు బట్టి చనిపోయిన వారు ఉన్నారు. ప్రవక్త ఒక వర్తమానంలో అంటాడు, ఒక్క రాత్రిలోనే వేలాది జనులు చనిపోతున్నారు, అది సరియే. మనము కూడా ఎప్పుడు మరణిస్తామనేది అది మనకు తెలియదు, మన చేతుల్లో లేదు. అయితే మరలా దేవుడు ప్రేమించి ఒక తరుణం, ఒక అవకాశం, ఇంకా మార్పు చెందని వారు, రక్షణ పొందని వారు, యేసుక్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రజలు చాలామంది ఉండొచ్చు. మనము కొన్నిసార్లు ఆలోచించవచ్చు, నేను నీతి కలిగిన వాడిని కాబట్టి, మంచిదాన్ని కాబట్టి నేను ఇంతవరకు క్షేమంగా ఉన్నాను, అది నా జ్ఞానము, అది నా బలమని నీవు అనుకోవచ్చు. అది కేవలం అది దేవుని యొక్క కృప అని సంగతి ఎవరు కూడా మర్చిపోకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25 వచనంలో చూసినట్లయితే, ఆ దినము సమీపించుట మీరు చూచినది చూచుకొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు అన్నాడు. ఆ దినము సమీపించుట మీరు చూచే కొలది. యేసు ప్రభు రాకడ చాలా దగ్గరగా ఉందనే సంగతి జరుగుతున్న ప్రమాదాలను బట్టి, మరణాలను బట్టి మనుషుల్లో ఎక్కడ చూసినా స్వార్థం, అసూయలు పెరుగుతున్నాయి, కక్షలు పెరుగుతున్నాయి. మనుషుల్లో ఏమాత్రం కూడా ప్రేమను మనం చూడలేకపోతున్నాం. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ ఏమన్నాడంటే, ఆ దినము సమీపించే కొలది, ఆ దినము సమీపించుట మీరు చూచే కొలది అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పుదమని ఆలోచింతుము అన్నాడు. ఏం చేయాలంట? ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకు ఒకరినొకడు పురుకొల్పుకోవాలట. దేని కొరకు పురుకొల్పుకోవాలి? ప్రేమ చూపించడానికి, మంచి కార్యాలు చేయడానికి. హల్లెలూయా. సాధారణంగా మంచోళ్ళని మనం ప్రేమిస్తాము, మనం ప్రేమించిన వాళ్ళని ప్రేమిస్తాం. కానీ సాధారణంగా శత్రువుల్ని ప్రేమించడానికి మనం ఇష్టపడం. కానీ దేవుడు మన పాపులమైంటుండగా ప్రేమించాడంట, శత్రువులమైంటుండగా ప్రేమించాడంట. అని మంచోళ్ళు మన ఆయన ప్రేమించలేదు, పాపులమై ఉంటుండగా, శత్రువులమై ఉంటుండగా. ప్రవక్త ఒకసారి వాళ్ళ నాన్నగారి గురించి చెప్తూ, మా నాన్నగారిలో బాగా నచ్చిన విషయం నాకేంటంటే, తన సేవా జీవితంలో మా నాన్నగారికి, విలియం మ్యారన్ బ్రహ్మ గారికి ప్రపంచంలో శత్రువు ఎవరు కూడా లేరు అన్నాడు. ఎలాంటి వాడినైనా సరే ప్రేమించే మనసు ఈ కాలపు వర్తమానికుడైన ప్రవక్త గారికి దేవుడు దయచేశాడు. అలాగ మనం ఉండగలిగితేనే దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలం. నువ్వు బాగా ప్రార్థన చేయొచ్చు, క్రమంగా దేవుని యొక్క మందిరానికి రావచ్చు, వాక్యాన్ని బాగా చదవచ్చు, దేవుని గురించిన విషయాలు బాగా నీకు తెలిసి ఉండొచ్చు. కానీ నీవు ఒక వ్యక్తిని, శత్రువుని ప్రేమించలేని స్థితిలో ఉంటే దేవుని రాజ్యాన్ని నువ్వు ఎలా స్వతంత్రించుకోగలవు? అందుకే ప్రేమ కలిగి ఉండడానికి మీరు ప్రయాసపడండి అన్నాడు. ప్రేమ కలిగి ఏమి కలిగి ఉండడానికంట? అక్రమం విస్తరించుట చేత మనుషులు ఏమి చల్లారిపోతుంది? ప్రేమ అనేది చల్లారిపోతుందంట. అందుకే నీ ఆస్తంతా బీదలకి ఇచ్చిన, కాల్చబడటానికి నీ శరీరం అప్పగించిన, దేవదూతల భాషలతో నువ్వు మాట్లాడొచ్చు. అయితే నేను ప్రేమ లేనివాడనైతే వ్యర్థుడను, వ్యర్థుడను, వ్యర్థుడు. యేసయ్య తన మహిమను తగ్గించుకుని ఈ లోకానికి దాసుడిగా రావడానికి, మన కొరకు తన విలువైన ప్రాణాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు అని చెప్పడానికి పరిమితి లేదండి. దేవునికి మహిమ కలుగాక. కాబట్టి ఆ విధమైన ప్రేమ మనం కలిగిన వారమై సత్కార్యాలు చేస్తూ ఒకరినొకడు పురుకొల్పుకుంటూ ప్రోత్సహించుకుంటూ దేవుని యొక్క రాకడ కొరకు మనం అందరము సిద్ధపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.